వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర ఎలా వండాలో ఈ వీడియో చూపిస్తా. పాలకూర కావాల్సిన అన్ని ఐటెంలు కోసి రెడీ పెట్టుకున్నాం. రెండు చెంచాలు ఆవాల నూనె పోసుకోవాలి, ఒక చెంచాడు పోపిత్తులు వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, దూరగా గోలియాలి. రెండు చెంచాల శనగపప్పు, రెండు చెంచాల పెసరపప్పు ఇలా దూరగా గోలియాలి. వీటిని చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, ఇలా పచ్చివాసన పోయేదా గోలించుకోవాలి. ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, కొత్తిమీర వేసుకోవాలి. ముందుగానే కోసుకున్న కడిగిన ఈ పాలకూర ఇందులో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసుకొని రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. ఇలా ఉప్పుకు బదులు ఇందులో రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మట్టి కంచుల్లో వండుకుంటాం కాబట్టి ఈ పాలకూర మట్టి కంచులు వండుకొని ఉప్పు లేకుండా నిమ్మకాయ పిండుకుంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని ఇప్పుడు మూత పెట్టద్దు. ఈ పాలకూర వండేటప్పుడు పైన మూత పెట్టద్దు, చిన్న మంట మీద ఉడికించుకోవాలి. దీన్ని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. కలిపి చిన్న మంట మీద ఉడికించుకోవాలి, మూత పెట్టద్దు. ఇప్పుడు కూర ఉడికింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇలా మెత్తగా రుద్దాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తినవచ్చు. ఈ పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది.